హలో అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సో అందరికీ యూజ్ అవుతుందని చెప్పలేను కానీ సో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఫుల్గా చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే ఇది అందరికీ యూజ్ అయిన అయితే విషయం అయితే కాదు. సో నేను ఇప్పుడు చెప్పబోయేది Indian Army వాళ్ళు ఎవరైనా ప్రయాగరాజ్, అయోధ్య, కాశీ వెళ్ళాలి అనుకునే అలా వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే పర్టికులర్గా అదే మెన్షన్ చేశారు అంటే నాకు తెలిసింది ఆ చిన్న ఇన్ఫర్మేషన్, అది కూడా చిన్న విషయాలు. సో అంటే అది వీడియో చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. అందరికీ తెలిసిందే February twenty six two thousand twenty five వరకు కూడా మహాకుంభమేళా అయితే జరుగుతుంది. అక్కడికి ఎవరైనా Indian Army వాళ్ళు ఎవరైనా ప్రయాగ్రాజ్కి వెళ్ళాలి అనుకుంటే, అంటే త్రివేణి సంగమంలో స్నానం చేశాక పక్కనే ఉన్న హనుమాన్ టెంపుల్ని దర్శించుకోవాలంటే ఈ సంపద యాప్ ద్వారా అయితే ముందుగానే ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వాళ్ళకి దర్శనాలతో పాటు టెంట్స్ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఆ యాప్ ద్వారా చేసుకున్నట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నారు. లేదంటే లైన్ అయితే చాలా చాలా పెద్దది ఉంది. నెక్స్ట్ అలాగే ప్రయాగరాజ్ వెళ్ళాలి అనుకునేవాడు ప్రయాగరాజ్లో చాలా స్టేషన్స్, రైల్వే స్టేషన్స్ అయితే ఉన్నాయి. అక్కడ ప్రయాగరాజ్ జంక్షన్ నుంచి అయితే ప్రయాగ త్రివేణి సంగమం అయితే దగ్గరలో ఉంటుంది. సో ప్రయాగరాజ్ ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ప్రయాగరాజ్ జంక్షన్లో దిగినట్లయితే త్రివేణి సంగమం దగ్గర దగ్గర పడుతుందన్నమాట. సో చాలామంది వెళ్ళే వాళ్ళు అంతమంది కూడా అక్కడే దిగి త్రివేణి సంగమానికి స్నానానికి అయితే వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రతిదీ ఇండియన్ ఆర్మీని ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అని మళ్ళీ ఎవరైనా అనుకోవచ్చండి, వేరే దాని గురించి నాకు తెలియదు. సో ఇది ఎక్స్పీరియన్స్, మేము మా జర్నీలో ఎక్స్పీరియన్స్ చేసింది ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను అంతే. సో ఎందుకంటే హనుమాన్ టెంపుల్లో ఎంత లైన్ ఉందో తెలియదు, ప్రయాగరాజ్లో ఎన్ని లైన్స్ ఉన్నాయో విపరీతంగా ఉన్నాయి. పక్కనే చాలా వరకు Indian Army వాళ్ళంతా కూడా టెంట్లు వేసుకో అంటే టెంట్స్ వేస్తున్నారు. అక్కడికి వెళ్తే ముందుగానే ట్రై చేసాము. సో ఇది ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయోధ్య, అంటే ఇప్పుడు మహాకుంభమేళాకి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, కానీ తర్వాత ఎవరైనా కూడా వెళ్తారు కదండి అయోధ్య కానీ కాశీ కానీ, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ అయోధ్యకు వచ్చేసరికి శ్రీరాముడి దర్శనానికైతే సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి వీల్ చైర్ ప్రొవైడ్ చేస్తున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వీల్ చైర్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో వాళ్ళైతే వన్ ఫిఫ్టీ రూపీస్ మనం పే చేసినట్లయితే వీల్ చైర్లో కూర్చోబెట్టి వాళ్ళని విఐపి దర్శనాన్ని చేయించి మళ్ళీ రిటర్న్ బయటకు తీసుకొచ్చే వరకు కూడా వాళ్ళైతే బాధ్యత. అయితే వాళ్ళతో పాటు ఇంకొకరు ఎవరైనా కూడా విఐపి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అక్కడ. నెక్స్ట్ వచ్చి ఇంకా మనకి ఇక్కడ కూడా Indian Army వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ముందుగానే అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా విఐపి దర్శనం అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే అయోధ్యలో రూమ్స్కి వచ్చేసరికి మనకి హోటల్స్ అయితే చాలా కాస్ట్ పడిపోతుంది. ఎందుకంటే మహాకుంభమేళా ప్రభావంతో హోటల్స్ రేట్స్ అయితే చాలా వరకు పెంచేశారు. అక్కడ స్టే చేయాలి అను అయోధ్యలో స్టే చేయాలి అనుకునే వాళ్ళు మనకి నార్మల్గా అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సపరేట్గా రూమ్స్ అయితే ఇప్పుడు ఎవరైనా టూరిస్టులు వెళ్ళి ఇలా దర్ అయోధ్య దర్శనానికి వెళ్ళే వాళ్ళకి రూమ్స్ అయితే తక్కువ చాలా తక్కువ కాస్ట్లో అయితే ఇస్తున్నారు. సో హోటల్ హోటల్తో చూస్తే చాలా తక్కువ కాస్ట్ అయితే పడుతుంది. సో అందరూ ఇంత ఇంత కాస్ట్లు పెట్టాలని లేదు కాబట్టి చాలామంది కాస్ట్ పెట్టొచ్చు, కాస్ట్ పెట్టలేకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకైతే ఇలా హౌసెస్లో రూమ్స్ ఇచ్చే వాళ్ళకైతే బాగా ఇచ్చి తీసుకున్నట్లయితే యూజ్ అవుతుంది. సో రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు కూడా రీసెంట్గా ఇప్పుడిప్పుడే కట్టేసి కట్టి సపరేట్గా రూమ్స్ అయితే ఇస్తున్నారు. సో అలా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇంకా అంటే హోటల్లో అవి కూడా దగ్గరలోనే ఉంటున్నాయి, అవైలబుల్ అంటే టెంపుల్కి దగ్గరలోనే ఉన్నాయి, దూరం ఏం కాదు. సో హోటల్స్ కాస్ట్ అయితే చాలా చాలా వరకు అయితే పెరిగిపోయింది. నెక్స్ట్ అయోధ్యలో హనుమాన్ గడి టెంపుల్కి అయితే అక్కడ ఎటువంటి విఐపి దర్శనాలు అయితే లేవు. వెయిటింగ్ తప్పదు, ఎవరు వెళ్ళినా కానీ వెయిటింగ్ చేయ వెయిట్ చేయవలసింది. సో అక్కడైతే ఒక మేము వెళ్ళేసరికి ఓ త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పట్టింది. చాలామంది, ఎన్ని వేల మందా చెప్పలేం, లక్షల్లో చెప్పలేం, అంత జనం అయితే ఉన్నారు. కానీ దర్శనాలు అయితే చాలా బాగా అయ్యాయి. సో అక్కడ నుంచి నెక్స్ట్ కాశీకి వచ్చేసరికి ఏంటి అంటే కాశీలో గేట్ నెంబర్ ఫోర్ ద్వారా Indian Army వాళ్ళకి విఐపి దర్శనాలు అయితే ఇస్తున్నారు. సో అక్కడ చాలా గేట్స్ ఉన్నాయి. నార్మల్గా వెళ్తే ఇంకా లైన్లు అయితే ఎక్కడ కూడా చెప్పలేమండి, ఇప్పుడు అంత పెద్ద పెద్ద లైన్స్ ఉన్నాయి, టైం కూడా చాలా ఎక్కువ పడుతుంది. కానీ Indian Army వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే పర్టికులర్గా మళ్ళీ Indian Army గురించే, ఎందుకంటే వేరేది నాకు తెలియదు కాబట్టి నేను వేరేది ఏ పేరు కూడా మెన్షన్ చేయట్లేదు. సో Indian Army వాళ్ళు ఎవరైనా వెళ్ళినట్లయితే కాశీకి గేట్ నెంబర్ ఫోర్ ద్వారా విఐపి దర్శనాలు అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ కూడా రూమ్స్ అవైలబుల్గా Indian Army వాళ్ళకి ఉన్నాయి. సో అది కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదు మనం వెళ్ళే ఒక హాఫ్ డే ముందు ఫోన్ చేసినా కానీ రూమ్స్ అయితే ఇస్తారు. సో ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. అంటే ఇప్పుడు కుంభమేళాకు వెళ్ళినా వెళ్ళకపోయిన తర్వాత అయోధ్య కాశీ అంటే వెళ్తారు కాబట్టి సో అక్కడ ఎవరికైనా ఇది యూజ్ అవుతుందేమో అని చెప్పి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా జర్నీ కోసం వచ్చినట్లయితే ప్రయాగ్రాజ్ నుంచి అయోధ్యకు వెళ్ళాలంటే సిటీ అవుట్స్కట్స్లోకి వెళ్ళి బస్సు ఎక్కాలి. ఎందుకంటే ఇప్పుడు మహాకుంభమేళా సందర్భంగా ఇప్పుడు అంటే అన్ని ప్రాంతాల్లో కానీ కాదు కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఓన్లీ యూపీ వాళ్ళ వెహికల్స్ని మాత్రమే అలౌట్ చేస్తున్నారు, వేరే వెహికల్స్ని అలౌట్ చేయట్లేదు. అంటే అన్ని ప్లేసెస్ కాదు, కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే అన్ని అంటే అన్ని వెహికల్స్ని అలౌట్ చేయట్లేదు, ఓన్లీ యూపీ వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు మాత్రమే అలౌట్ చేస్తున్నారు. సో మనం అయోధ్యకు వెళ్ళాలి అనుకుంటే సిటీ అవుట్స్కట్స్లో మినిమం ఒక టెన్ కిలోమీటర్స్ బయటకు వచ్చేస్తే అక్కడ ప్రైవేట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మనకి టికెట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ ఇలా అయితే ఉన్నాయి. సో ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుంది అయోధ్యకి. నెక్స్ట్ అయోధ్య టు కాశీకి వచ్చేసరికి అయితే ఇంకా మనకి బస్సులు ముందుగానే బుక్ చేసుకోవాలా అంటే అవసరం లేదండి. మేమైతే ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకున్నామంటే ఆన్లైన్లో చెక్ చేసుకున్నట్లయితే మనకి బస్సెస్ చూపించదు. కానీ అయోధ్యలో బస్ స్టాండ్కి వచ్చేస్తే మొత్తం చాలా చాలా బస్సులు ఒక హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు లెక్క వారణాసికి అయితే ఉన్నాయి. సో ముందుగానే బుక్ చేసుకొని వెళ్ళాలి అనే లేదు, అక్కడికి వెళ్ళిపోతే మనకి నచ్చిన బస్సు అంటే కొన్ని స్లీపర్ ఉన్నాయి, కొన్ని సిట్టింగ్ ఉన్నాయి కాబట్టి మనం చూస్ చేసుకొని అయితే బస్ జర్నీ అయితే చేయొచ్చు. సో అది కూడా ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే అయోధ్య టు వారణాసి అయితే పడుతుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏమైనా ఉన్నాయంటే నాకు పెద్దగా తెలియదు, నేను ఫేస్ చేసింది చిన్న చిన్న విషయాలు. సో మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేశాను. So thank you so much అండి.